యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం నుండి.
అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందిన వారు గనుక సమస్తమును ఎరుగుదురు.
ఎన్ని రోజులకు ఒకసారి పరిశుద్ధుని వల్ల అభిషేకింపబడతామండి మనం? ఓన్లీ Sunday నా? Friday చాలా ఫాస్టింగ్ ఉంటాం కాబట్టి అభిషేకింపబడతామా? మీ పక్క వాళ్ళు చెప్పండి. 24 గంటలు నీ బ్రతుకాలం అంతటిలో నీవు పరిశుద్ధుని వలన అభిషేకింపబడిన వ్యక్తివి. అందుకే నువ్వు బాప్తీసం పొందావు. అందుకనే క్రీస్తులోనికి బాప్తీసం పొంది క్రీస్తు నువ్వు ధరించుకున్నావు. అందుకనే ఆ అభిషేకింపబడిన జీవితంలోకి నువ్వు వచ్చావు. నువ్వు పరిశుద్ధుని వలన అభిషేకింపబడిన వ్యక్తివి. ఎన్ని రోజులకు ఒకసారి చెప్పండి? నేను క్రీస్తులోనికి బాప్తీసం పొంది నేను క్రీస్తును ధరించుకున్న కారణం చేత 24/7 నేను అభిషక్తుని. ఎవరు నన్ను అలా అభిషేకించారు? పరిశుద్ధుని వలన, దేవుని వలన నేను అభిషేకింపబడిన వ్యక్తిని. గట్టిగా హల్లెలూయా చెప్తామండి. ఇది మారదండి. నువ్వు కష్టంలో ఉంటే ఇది మారదు, నువ్వు శ్రమలో ఉంటే ఇది మారదు, నువ్వు పడిపోతే ఇది మారదు, నువ్వు దుఃఖంలో ఉంటే మారదు. కానీ నువ్వే ఆ పడిపోయిన స్థితిలో నుంచి లేచి నేను అనాయింటెడ్ అని నువ్వు నమ్మాలి. నేను పరిశుద్ధుని వలన అభిషేకింపబడ్డానని నువ్వు నమ్మాలి. నిన్ను నువ్వు నిలబెట్టుకోవాలి. ఎవరో వచ్చి దర్శనం చెప్తారు, నువ్వు పరిశుద్ధుని వంట దేవుడు చెప్తున్నాడని. ఎవరు నీకు చెప్పాల్సిన అవసరం లేదు. దేవుడు నాకు చూపించాడు, రాత్రి నీ తల మీద నూనె పోసి దేవుడు అభిషేకించాడని ఎవరు నీకు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నీవు పరిశుద్ధుని వలన అభిషేకింపబడినటువంటి వ్యక్తివి. అది నువ్వు బాప్తీసం తీసుకోవడం వలన, నువ్వు క్రీస్తులోనికి బాప్తీసం పొంది క్రీస్తును ధరించుకోవడం వలన నీవు పరిశుద్ధుని వలన అభిషక్తుని జీవితంలోకి వచ్చేసావు. అది మారదు. నువ్వేం చేసినా అది మారదు. నువ్వేం చేసినా అది మారదు. నువ్వేం చేసినా అది మారదు. నువ్వు పడిపోయినా అది మారదు. నువ్వు నిలబడినా మారదు. ఆ అభిషేకింపబడిన జీవితమును నీవు బేస్ చేసుకోవాలి, దాన్ని నమ్మాలి. దీనికి పక్కనకి వెళ్ళి నువ్వు ఏమి చేసినా అది పరలోకానికి సంబంధము లేదు. ఆ అభిషేకింపబడిన జీవితానికి బయటికి వచ్చి నువ్వేమి చేసినా అది నీకు ఉపయోగం లేదు, పరలోకానికి ఉపయోగం లేదు. పైనుంచి సాతానుడు వచ్చి నీకు నీ హ్యాండ్ను పట్టుకొని షేక్ చేస్తాడు. దానికి కారణం ఏంటంటే వెలుపల వాడే ఉన్నాడు కాబట్టి. దేవునికి వెలుపల, దేవుని సన్నిధికి సంబంధం లేకుండా వాడే జీవిస్తూ ఉన్నాడు. మొట్టమొదటిది ఏంటి? నువ్వు పరిశుద్ధుని వలన అభిషేకింపబడిన వ్యక్తివి. దేవుడే కోరుకొని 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 నిన్ను అభిషక్తునిగా మార్చి ఉన్నాడు. అభిషేకంలోకి నిన్ను తీసుకొని వచ్చాడు. అభిషక్తుని జీవితంలోకి నిన్ను ఆయనే లాగాడు ఇష్టంతో. మీ పక్క వాళ్ళతో చెప్పండి, నీకు ఇది అర్థం కాకపోతే నీ సొంత భక్తిని నువ్వు చూపిస్తావు. నీవు అభిషేక్తుని జీవితంలోకి రావడానికి కారణం ఏంటంటే దేవుడే కోరుకొని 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 నిన్ను అభిషక్తుని జీవితంలోకి తీసుకున్నాడు. రెండవది చూద్దాం, గలేషియన్స్ 3:29.
మీరు క్రీస్తు సంబంధులైతే.
చాలు. మనం ఎవరి సంబంధం? మనం ఎవరి సంబంధం? మనం ఎవరి సంబంధం? ఎవరి సంబంధం? ఇంటికి వెళ్తే ఎవరైనా నిన్ను తిడితే, నువ్వు ఫెయిల్ అయితే, ఎవరైనా నీ మీద రాయేస్తే, ఏమైనా సరే నువ్వు క్రీస్తు సంబంధివి అంతే. ఏది ఏమైనా సరే నువ్వు క్రీస్తు సంబంధివి. నువ్వు క్రీస్తుకు సంబంధం లేకుండా ఎక్కడికి వెళ్ళలేవు. మీ పక్క వాళ్ళతో చెప్పండి, దేవుడే నిన్ను అభిషక్తునిగా మార్చాడు, దేవుడే అభిషక్తునితో నిన్ను సంబంధం కలిపాడు. ఇది మనం ఉపవాసం చేస్తే రాలేదు, మన శరీరాన్ని గాయపరచుకుంటే రాలేదు, మనం కొండలెక్కితే రాలేదు, లోయలోకి దిగితే రాలేదు. ఇది దేవుడే ఇష్టముతో నీకు అనుగ్రహించిన జీవితము. దేవుడే ఇచ్చి ఉన్నాడు, దేవుడే ప్రేమతో నీకు ఇచ్చి ఉన్నాడు. గట్టిగా హల్లెలూయా చెప్తామండి. మీ పక్క వాళ్ళని చూడండి, లేనిపోనివన్నీ చెయ్యొద్దు. 2024 వరకు చేసినవి చాలు. ఈ 2025లో ఆయన చేసినది నమ్ముదాము. ఆయన ఏ సంబంధం నీకు ఇచ్చాడో ఆ సంబంధిగా జీవించడం ప్రారంభిద్దాం. ఆయన ఎలాంటి అనాయింటెడ్ లైఫ్ నీకు ఇచ్చాడో దాన్ని గుర్తించి దాన్ని తెలుసుకుని జీవించడం ప్రారంభిద్దాం. ఏ క్రైస్తవుడైతే అభిషక్తుని జీవితం మీద డిపెండ్ అవుతాడో, నమ్ముతాడో, ఆధారం చేసుకుంటూ ఉంటాడో వాడు పడనే పడడు. ఒక్కరోజు కూడా నిరుత్సాహపడడు.